డ్రగ్స్ రహిత నవ సమాజాన్ని నిర్మిద్దాం, డి.ఎస్.పి చెంచుబాబు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలో మాదక ద్రవ్య దుర్వినియోగం మరియు వ్యతిరేక దినం సందర్భంగా గాంధీ మందిరం సెంటర్ నుండి బస్టాండ్ ఆవరణంలోని అంబేద్కర్ విగ్రహం వరకు భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించారు.
స్కూల్ విద్యార్థులతో అంగన్వాడీ వర్కర్లు, పోలీస్ సిబ్బంది, మున్సిపాలిటీ సిబ్బంది, విద్యాశాఖ సిబ్బందితో కలిసి ర్యాలీ నిర్వహించి డ్రగ్స్ వద్దు, స్కిల్స్ ముద్దు అనే నినాదంతో ప్లకార్డులు పట్టుకుని ర్యాలీగా వెళ్లి బస్టాండ్ ఆవరణంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా రైతు ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. డ్రగ్స్ ఉద్దేశమని యువత డ్రగ్స్ కు అలవాటు పడి బంగారు లాంటి జీవితాన్ని నాశనం చేసుకోవద్దని, డ్రగ్స్ పై ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతున్నారని, మీ చుట్టుపక్కల డ్రగ్స్ ఉన్నట్టు గాని తీసుకుంటున్నట్టు మీకు తెలిసినట్లయితే వెంటనే వన్ నైన్ సెవెన్ టూ నెంబర్కి కాల్ చేసి పోలీస్ సిబ్బందికి తెలియజేయాలని డీఎస్పీ తెలిపారు. తదుపరి విద్యార్థులు చేత ప్రతిజ్ఞ చేయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మున్సిపల్ కమిషనర్ కసులాల్, మండల విద్యాశాఖ అధికారి మునిరత్నం, ప్రొబిషన్ సిఐ అరుణ్ కుమారి మరియు సిబ్బంది పాల్గొనడం జరిగింది.
మాదక ద్రవ్యాల నిర్మూలన దినోత్సవ సందర్భంగా మన రాష్ట్రంలో ప్రతిష్టాత్మక
వద్దు వద్దు, డ్రగ్స్ వద్దు, వద్దు వద్దు.
యువత శక్తి ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. అందువల్ల మాదక ద్రవ్యరహిత భారతదేశ ప్రచారంలో గరిష్ట సంఖ్యలో.
ఈ సవాలును స్వీకరిస్తూ ఈరోజు మనం నషా ముక్త్ భారత్ అభియాన్ కింద ఐక్యమై సమాజం, కుటుంబం, స్నేహితులు మాత్రమే కాకుండా ప్రతిజ్ఞ చేస్తున్నాము. ఎందుకంటే ఈ మార్పు మనతోనే ప్రారంభం కావాలి. కాబట్టి మనమందరం కలిసి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మాదక ద్రవ్య రహితంగా మార్చడానికి దృఢమైన నిర్ణయం తీసుకుందాం. దేశాన్ని మాదక ద్రవ్య రహితంగా మార్చడానికి నా శక్తి మేరకు నేను ప్రతిదీ చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్, జై భారత్.
అధ్యాపక అధ్యాపకేతర సిబ్బంది, మళ్ళీ ఇక్కడికి వచ్చినటువంటి ఎంపీడీఓ గారు, ఎంఈఓ గారు, కమిషనర్ గారు, సిడిపిఓ గారు, పత్రికా విలేకరులకి అందరికీ మరొకసారి నమస్కారం. అందరూ నేటి విద్యార్థులు భావి భారత పౌరులు. కళాశాలలో కానీ లేదా యువత కానీ మద్యానికి లేదా మత్తు పదార్థాలకు బానిస కాకుండా ఉండాలనేటువంటి ఉద్దేశంతో దీన్ని అందరిలో అందరిలో చైతన్యం కలిగించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అన్ని మండలాల మండల కేంద్రాల్లో, జిల్లా కేంద్రాల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. కాబట్టి మీకు ఎక్కడైనా సరే ఎవరైనా గంజాయి కానీ, ఖైనీ కానీ, లేదా ఇంకొకటి కానీ అలాంటివి ఏదైనా తీసుకుంటున్నారు, కొకైన్ కానీ ఇలాంటి వాటి మత్తు పదార్థాలు సేవిస్తున్నారన్న సమాచారం వస్తే మీ దగ్గర, మీకు తెలుసు ఇప్పుడు అందరూ ప్లే కార్డ్స్ లో పెట్టుకున్నారు. One nine seven two seven two అనేటువంటి నంబర్ కానీ, వన్ డబల్ జీరో కానీ, వన్ వన్ టూ కానీ మీ దగ్గర లేదా మీ దగ్గర ఉండేటువంటి అధికారులకు కానీ మీరు సమాచారం ఇచ్చినట్టయితే తప్పనిసరిగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇది మత్తు పదార్థాలను కట్టడి చేయడం అనేది ఒక పోలీస్ డిపార్ట్మెంట్, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కాకుండా సమాజం అంతా, సమాజంలో ఉండేటువంటి పనులు చేస్తున్నటువంటి అన్ని రకాల శాఖలు, సమాజంలో ఉన్న అందరూ బాధ్యతగా తీసుకున్నట్టయితే భవిష్యత్తులో ఈ మత్తు పదార్థ రహిత సమాజాన్ని నిర్మించుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. ఈ మత్తు పదార్థాలకు బానిసలైనటువంటి యువకులు అనేక రకాలైన నేరాలకు పాల్పడే అవకాశం ఉంది. ఆ మత్తులో ఏం చేస్తారో తెలియదు, దానివల్ల సమాజం విచ్ఛిన్నం అవుతుంది. కాబట్టి మంచి సమాజాన్ని నిర్మించుకోవాలంటే మత్తు పదార్థాలు లేనటువంటి జీవితాన్ని, సమాజాన్ని నిర్మించుకోవడం చాలా అవసరం. దీనికి అందరూ కలిసికట్టుగా పనిచేయాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసిన అందరికీ మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you very much.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.